రాష్ట్రంలో మహిళలను అవమానపరిచే విధంగా, కించపరిచే విధంగా వైసీపీ నేతలు వ్యవహరించడం సిగ్గుచేటని తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ విమర్శించారు. నెల్లూరు జిల్లాకు చెందిన వైసీపీ నేత ప్రసన్న కుమార్ రెడ్డి మహిళలపై చేసిన వ్యాఖ్యలను ఆయన తీవ్రంగా ఖండించారు. బుధవారం తణుకు పట్టణ పరిధిలోని 32, 33 వార్డుల్లో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి తిరిగిన ఎమ్మెల్యే రాధాకృష్ణ గత ఏడాది కాలంగా అందుతున్న సంక్షేమ పథకాలను అడిగి తెలుసుకున్నారు. బుధవారం తణుకు పట్టణ పరిధిలోని 32, 33 వార్డుల్లో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి తిరిగిన ఎమ్మెల్యే రాధాకృష్ణ గత ఏడాది కాలంగా అందుతున్న సంక్షేమ పథకాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి ప్రస్తుత కూటమి ప్రభుత్వానికి వ్యత్యాసాన్ని ప్రజలు గమనిస్తున్నారని అన్నారు. రాష్ట్రంలో మహిళల ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసి రాజకీయ లబ్ధి పొందాలనే ఉద్దేశంతో వైసీపీ నేతలు చేస్తున్న వ్యాఖ్యలు సరికాదన్నారు. ప్రశాంతి రెడ్డిపై ప్రసన్న కుమార్ చేసిన వ్యాఖ్యలను రాష్ట్రంలోని మహిళలు ముక్తకంఠంతో వ్యతిరేకిస్తున్నారని అన్నారు.
తొలి అడుగు కార్యక్రమం తణుకు పట్టణం 32, 33 వార్డుల్లో నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రతి ఇంటికి కూడా వెళ్ళి వారికి అందినటువంటి సంక్షేమాన్ని తెలియజేయడంతో పాటుగా వారికి ఇంకా ఏదైతే సమస్యలు ఉన్నాయో వాటన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకుని భవిష్యత్తులో ప్రజా అవసరాలు తీర్చే విధంగా ఈ సుపరిపాలన తొలి అడుగుని ఒక వేదికగా ఉపయోగించుకోవడం జరుగుతుంది. ఈరోజు ముఖ్యంగా ప్రజలందరూ కూడా బేరీజు వేసుకుంటున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలన ఏ విధంగా ఉంది, ఈరోజు కూటమి ప్రభుత్వ పరిపాలన ఏ విధంగా ఉంది అనేది ప్రజలందరూ కూడా బేరీజు వేసుకుని వారందరూ కూడా ఏ ఇంటికి వెళ్ళినా ఒకటే చెప్తున్నారు, ఈ ప్రభుత్వ పరిపాలన చాలా బాగుందని తమ ఆనందాన్ని, హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు. మనందరం కూడా చూసాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా జగన్మోహన్ రెడ్డి నుంచి కింది స్థాయి వరకు ఎటువంటి అరాచకాలు చేశారో, ఎటువంటి దాడులు చేశారో, మహిళల పట్ల ఏ విధంగా ప్రవర్తించారో అదేవిధంగా మనందరం కూడా చూసాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఈరోజు మహిళల పట్ల అన్ని విధాలుగాను కూడా వారికి గౌరవం కల్పించే విధంగా, మహిళలందరికీ కూడా ఒక ఆత్మవిశ్వాసాన్ని కల్పించే విధంగా ఈ ప్రభుత్వం వారికి అండగా నిలబడుతూ పెన్షన్లు కానీ, తల్లికి వందనం కానీ, ఇంటింటికి రేషన్ కానీ, అదేవిధంగా ఈరోజు మనకిచ్చేటటువంటి గ్యాస్ సిలిండర్లు కానీ, ఉచిత బస్సు ప్రయాణం కానీ, ఈ విధంగా మహిళల పట్ల ఎంతో గౌరవంతో ఈ ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాల్ని చేస్తుంది. కానీ మనందరం కూడా చూస్తున్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు జగన్మోహన్ రెడ్డి నుంచి మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు ఏ విధంగా మహిళల పట్ల వీళ్ళు హీనాతిహీనమైనటువంటి కామెంట్స్ చేస్తున్నారో మనందరం కూడా చూసాం. నిన్నటి సంఘటన కూడా రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరినీ కూడా అవమానపరిచే విధంగా, ప్రతి ఒక్కరూ కూడా ముక్కును వేలేసుకునే విధంగా ఏదైతే మన నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు, అక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యురాలు శ్రీమతి ప్రశాంత్ రెడ్డి గారి మీద చేసినటువంటి వ్యాఖ్యలు చాలా జుగుత్సాకరంగా ఉన్నాయనేది ఈరోజు మనందరం కూడా గ్రహించాలి. వారు అన్ని విధాలుగాను కూడా మహిళలను అవమానపరచటం, మహిళల్ని కించపరిచే విధంగా వారు కామెంట్స్ చేయటం, వారు ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయాలి, వారిని ఏ విధంగా కృంగతీయాలి, రాజకీయ లబ్ధి పొందాలి అనే విధంగా ఈరోజు వారు ప్రవర్తించడం. ఈరోజు ప్రసన్న కుమార్ రెడ్డి ఏదైతే వ్యాఖ్యలు చేశారో ప్రశాంత్ రెడ్డి గారి మీద, వాటిని పూర్తిగా ఖండిస్తున్నాం. ఈరోజు మహిళలందరూ కూడా దాన్ని ముక్తకంఠంతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఖండిస్తున్నారు. ఈరోజు అటువంటి వారందరూ కూడా ఏదైతే ఒక విధానానికి అలవాటు పడినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వారి నాయకుడు ఏ విధంగా ఉంటున్నాడో వీళ్ళు కూడా అదే విధంగా ఈరోజు రాష్ట్రంలో అందరినీ కూడా ఏదో విధంగా అవమానపరచాలి, అదేవిధంగా వారి ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయాలి, రాజకీయ లబ్ధి పొందాలనే విధంగానే వాళ్ళ ప్రవర్తన ఉంటుంది. ఇది తీవ్రంగా మనందరం కూడా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. నిన్న ఆయన చేసినటువంటి కామెంట్స్ అన్నీ కూడా 10 మందిలోనూ కూడా చెప్పుకోలేనటువంటి పరిస్థితి. ఆ విధంగా ప్రశాంత్ రెడ్డి గారి మీద చేసినటువంటి కామెంట్స్ కూడా చాలా దారుణంగా ఉన్నాయి. దాన్ని ప్రజలందరూ కూడా ముక్తకంఠంతో ఖండిస్తున్నారు. ఈరోజు అటువంటి వ్యక్తుల మీద ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలి, కేసులు కట్టి లోన్ వేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు భవిష్యత్తులో ఎవరు కూడా ఇటువంటి తప్పిదాలు చేయకుండా మహిళలకు రక్షణగా నిలబడి మహిళల గౌరవం నిలిపే విధంగా ఈరోజు అందరూ కూడా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు అటువంటి పరిస్థితి నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతిదీ కూడా రాజకీయం చేయాలి, రాజకీయ లబ్ధి పొందాలనే విధంగా ఈరోజు ఆయన చేస్తున్నటువంటి, అధికారంలో ఉన్నప్పుడు కనీసం కాలు కూడా బయట పెట్టలేదు. ఈరోజు ప్రతి చోటకి నేను వెళ్తానని చెప్పి పరామర్శలు అని చెప్పి అక్కడ ఏమైనా దాడులు చేసే విధంగా ముందుకు వెళ్తాం కూడా ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా ఖండిస్తున్నారు. ఈ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కానీ తెలుసుకోవాల్సింది ఒకటే, ప్రజలు మీకు 11 సీట్లు ఇచ్చారు మీరు చేసినటువంటి నిర్వాహకం వలన. భవిష్యత్తులో అది కూడా లేకుండా చేస్తారు మీరు ఇదే విధంగా ప్రవర్తిస్తే. మితిమీరిగా రాజకీయాల్లో అన్ని విధాలుగాను వ్యక్తిగత దాడులు చేస్తూ మీరు ఈ విధంగా ప్రవర్తిస్తే భవిష్యత్తులో ఈ సీట్లు కూడా రావు. ఆ విధంగా మరి అందరూ కూడా వాళ్ళు అన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని వారి పద్ధతులు మార్చుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నాయకులు సరైనటువంటి మార్గాల్లో నడిచే విధంగా వారి నాయకులు వారందరూ కూడా సమీక్ష చేసుకుని ముందుకు వెళ్ళాలని ఈ సందర్భంగా తెలియజేస్తారు.